ఎంపీలందరినీ చేంజ్ చేసిండు కదా. కృష్ణదేవరాయలకి ఇస్తాన్నాడు కదా, మాగుంటకి ఇస్తాన్నాడు కదా, ప్రభాకర్ రెడ్డి గారికి లోక్సభ డిక్లేర్ కదా, వేమారెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లు అసెంబ్లీ గిట్ట ఎందుకు పోతుండ్రు? సో ఇది సంవత్సరం కింద నెంబర్ ఆఫ్ ఛానల్స్ మీ దాంట్లో కూడా చెప్పిన, jagan అనేవానికి అధికారం మళ్ళీ రావడం అనేది it is impossible. ప్రజలకు అందుబాటు లేక ఈయనదో ఈయనదో ఒక నైజాం అయితే ఆయన డబుల్ నైజాం, పరదాలు పబ్లిక్ దగ్గర ఈయన పరదాలలో ఓడు పబ్లిక్ అంతే, ఆయన పరదాలు పెట్టుకొని పోయిండు. సార్ విశ్వసనీయత మడమ తిప్పము.
హ్మ్.
తల్లిని వర్కింగ్ ప్రెసిడెంట్ ఎందుకు రాజీనామా చెప్పాలి? చెల్లిని వాడుకున్నాడు కదా, కష్టాలు ఉన్నప్పుడు పార్టీని నడిపించింది కదా.
హ్మ్. అవును.
ఇక అవన్నీ చరిత్ర అవుతుంది, మస్తు సార్లు చెప్పాను.
హ్మ్.
సో ఇద్దరు బాబాయ్ మర్డర్ గురించి ఏం చెప్పాడు, ఇప్పుడు ఏం టర్న్ తీసుకున్నాడు, ఏ పరిస్థితి ఉంటుందండి ఈ ముగ్గురు? ఇప్పుడు చెల్లి ఒక పార్టీకి ప్రెసిడెంట్ అయింది కదా, చెల్లి ఏం మాట్లాడుతుంది?
హ్మ్.
జవాబు నువ్వు చెప్తున్నావా నీ సాక్షిల వార్తలు, లేకపోతే సజ్జల ఏది సకల ఏదో అంట అన్ని అన్ని శాఖలు. ఒక బ్రోకర్, ఒక ఈడియట్, అతను సలహాదారుడా? స్త్రీలోడు డబ్బులు. మొన్న ఏం చెప్పిండు, ఒక ఆమె చెప్పింది కదా, రజనీ విడతల రజనీ డబ్బులు తీసుకుంటే ఆరున్నర కోట్లు తీసుకుంటే ఇక్కడ ఇన్ఛార్జ్ చేయించినందుకు ఎక్కడ చిలకలూరుపేటలో సజ్జలు చెప్తే, సజ్జలు ఎందుకు చెప్పిండమ్మా?
అవును.
సజ్జలకు నువ్వు రజనీకి ఏం సంబంధము?
హ్మ్.
ఏం సంబంధం? అరే ఫ్యామిలీ మ్యాటర్ నువ్వే చెప్తావు, పార్టీ మ్యాటర్ నువ్వే చెప్తావు, కుటుంబ ఏదైతుందో సమస్యల ఏదైతుందో ఆర్థిక నువ్వే చెప్తావు, అన్ని డిపార్ట్మెంట్ నువ్వే మాట్లాడతావు. ఏంటి అసలు నువ్వు? మంత్రులు ఎందుకున్నట్టు, సెక్రటరీస్ ఎందుకున్నట్టు, పరిపాలన ఎందుకున్నట్టు, ఎవరైనా?